కిష్కింధాకాండము 11వ సర్గము. సుగ్రీవుడు శ్రీరామునకు వాలి బలపరాక్రమములను తెలుపుట. సంతోషముతో ముఖము ప్రకాశించుచుండగా సూర్యపుత్రుడు రాజర్షభుడగు రామచంద్రునితో నిట్లనెను: సాటిలేని కీర్తిగలవాడా, ఇది నిజము. కోపముతో నీవు విడిచినట్టి పదునైన శరములు యుగాంతకాల సూర్యుని తీక్ష్ణములగు కిరణముల వలె లోకములనెల్లా ఒక్క త్రుటిలో బూడిద ప్రోవులుగా చేయగలవు. అయినను వాలి యొక్క పౌరుషమును, గొప్ప అద్భుతములైన పరాక్రమ ధైర్య సంపదలను ఏమరపాటు లేక ఏకాగ్రతతో రామచంద్ర ఆలకింపుము. నీతి నెరిగిన వాడా, ఆపై ఏ విధంగా చేయవలెనో ఆ ఉపాయమును చేయుము. ఆ వాలి పెద్ద పెద్ద కొండలను భుజబలముతో నెత్తి అమ్మనగాయలాడును. తూర్పు సముద్రము నుండి పడమటి సముద్రమునకు, దక్షిణ సముద్రము నుండి ఉత్తర సముద్రమునకు ఆ ఆచారపరుడగు వాలి ప్రతిదినము సూర్యుడుదయించకముందే తాను సంధ్యనుపాసించి వేగముగా ఉస్సని అయినా అనకుండా పోయివచ్చుచుండువాడు. తన యొక్క బలమును ప్రకటించుటకై గొప్పవైన అడవి చెట్లను దండములను బోలిన తన కరములచే కొట్టి ముక్కలుగా పడవేయుచుండెడివాడు. అనగాత్మక, అతని యొక్క బలమును గూర్చి చెప్పుటకు చిత్రముగా నుండును గదా. సుగ్రీవుడు శ్రీరామునకు దుందుబి వృత్తాంతము చెప్పుట. దుందుబి అని పేరుగల మహిషాసురుడొకడు కైలాస శిఖరము వంటి తేజస్సు గలవాడు శంకరుని వరముల వలన 1000 ఏనుగుల బలము తనకు లభింపగా సముద్రమును జూచి, ఓ తోయదినాథ, నాతో యుద్ధమునకు వచ్చెదవాయని అడుగగా వీనికి చేటుకాలము మూడినదిగాన ఇట్లు పలుకుచున్నాడని సముద్రుడు, అసురేంద్ర, నీతో యుద్ధము చేయ నేనెంత వాడను? ఈశ్వరుని మాయయు పర్వతరాజును తాపసులకు ఆశ్రయమైన వాడును అనేకములగు సెలయేళ్లతో నొప్పు చర్యలు గలవాడును అగు హిమవంతుడు నీకు సరివచ్చువాడు అని చెప్పుచున్న సముద్రుని భయపడినాడని తలంచి ఆ రాక్షసుడు వింటి నుండి వెలువడిన బాణము వలె అతివేగముగా కలహమును కోరిన వాడే గొప్పవాడగు హిమవంతుని చేరబోయెను. అట్లు వెళ్ళి తన కొమ్ముల కొనలతో పెద్ద పెద్ద గండుశిలలను భూమి మీద పడునట్లు పెళ్లగించుచుండగా ఆ పర్వతము తెల్లని గొప్ప రూపముతో శిఖరమందు నిలిచి ఇట్లు పలికెను: ధనుజేంద్ర, నన్నేల నిత్యము బాధించెదవు? ఎంతో ధర్మపరుడవే, నేను మునుల సమూహమునకు ఆశ్రయమిచ్చువాడను అనగా ఆ మోహాంధుడగు రాక్షసుడు హిమవంతునితో, వినుము, నేను నీవు భయమును పొందిన వాడవైనచో యుద్ధము చేయలేని వాడవైనచో నాతో యుద్ధమును చేయగల వీరుని చెప్పుమనగా హిమవంతుడా మాటలకిట్లు బదులు చెప్పెను. దైత్యోత్తమ, కిష్కిందయందు వాలియను వానర రాజున్నాడు. అతడు మహాబలవంతుడు, ధైర్యము గలవాడు, ఇంద్ర సమానుడు, గొప్ప విజ్ఞాని. నీకు యుద్ధము చేయ మనసు గలనేని అతడు నీకు ద్వంద్వయుద్ధమును సంతోషముతో నొసగగలడు. పట్టుదలతో వానినిప్పుడే చూడబొమ్ము, సర్వము చక్కబడును. నముచికి ఇంద్రుని వలె ఓ అమరారి, నీకు ఆ నముచిసూనుని పుత్రుడు యుద్ధభిక్ష పెట్టగలడు అని హిమవంతుడు కోపముతో నిట్లు చెప్పగా దుందుబి వాలి మీదకు యుద్ధమునకు వచ్చుట.
గొప్ప విక్రమం గలవాడగు ఆ పాపపు రాక్షసుడు అంతటా రోషముతో గూడిన గర్వముచే కన్నులు కనిపించని వాడే పాదములతో తన్నుటచే భూమి కంపించుచుండగా మహిషాకారముతో కిష్కిందకు వెళ్ళి వాడి అయిన కొమ్ముల కొనలతో ఏనుగు వలె చెట్లను లాగెను. ద్వార ప్రవేశమును జొచ్చెను. వర్షాకాలమందలి పెద్ద మేఘము అనునట్లు దుందుబి అను రక్కసుడు దుందుబి వలె చెవులు చిల్లుపడునట్లుగా మరల మరల శబ్దించుచు నిల్చునియుండగా అంతఃపురమునున్న వాలి ఆ ధ్వని నాలకించి నక్షత్రములతో గూడిన చంద్రుని వలె తన భార్యలతో గూడవచ్చి దానవునకిట్లనెను: దుందుబివి నిన్ను నేనెరుగుదును. దానవోత్తమ, ఏల మందమతివై ఈ విధముగా నా నగరము యొక్క ద్వారమునందు ధ్వనించెదవు? ఈ భూమిపై ఇంకనూ ఊపిరితో నుండా మనసు గలదేని ఎచ్చటికైన బొమ్ము అనగా గొప్ప బలము కలిగిన ఆ దైత్యుడిట్లనెను: అమాయకుల ముందు డంబములు పలికినంతనే మేలు గలుగునా? విక్రమము గలవాడివైనచో యుద్ధమునకు రమ్ము వాలి, అప్పుడు నీ భుజబలము తెలియబడును. కాదందువేని తెల్లవారు వరకు వేచియుండెదను. అంతవరకు నీ ప్రియభార్యలతో క్రీడింపుము. నీ గృహమునకు వెళ్ళుము. అడ్డు లేకుండా దానముగా ధనమును నీ మిత్రసంగములకిమ్ము. నీ ప్రియ బంధువులకెల్లా కౌగలించుకొనుము. విలాసినీ జనమును గూడుము. నీ పురమంతయు తిరిగి చూడుము. రాజ్యమందు నీ సమానుని నిలబెట్టుము. ఆ తరువాత యుద్ధమునకు రమ్ము. నీ మదము అణచెదను. ఓ వానర శ్రేష్ఠుడా, మత్తుని ఏమరియున్న వానిని నిద్రపోవు వానిని నీవలే కామమోహితుని సంహరించినచో భ్రూణహత్య చేసిన పాపము గలుగును సుమా అని దుందుబి పలుకగా విని వాలి మందహాసంతో కూడిన ముఖము గలవాడే తన భార్య అయిన తారను తక్కిన స్త్రీలను గృహమునకు పంపి ఆ రాక్షసుని చూచి, నీ యందు పిరికికండలేనిచో నన్ను మత్తునిగా తలంపబోకుము. ఈ మద్యపానమును యుద్ధమునకు వీరణముగా నెంచుము, చూడుము అని పలుకుచు తండ్రి అయిన ఇంద్రుడిచ్చిన అందమైన బంగారు మాలికను మెడయందు ధరించి శౌర్యముతో రాక్షసాగ్రేసరునితో తలపడెను. వానిపై బడి గట్టిగా అదిమి పట్టి పౌరుషంతో వాని కొమ్ములను చేతులతో పట్టుకుని రివ్వు రివ్వున వానిని త్రిప్పి వాడు బలహీనుడై లోబడి ఉండగా నేలపై మోదగా అధికంగా చెవుల నుండి రక్తములు గారగా పడిపోయి కూడా వాడు తిరిగి గొప్ప బలముతో ధైర్యము గలవాడే లేచెను. అట్లు లేచిన రాక్షసుని వాలి మోకాళ్లతోనూ మోచేతులతోనూ చెట్లతోనూ పెద్ద రాళ్లతోనూ కొట్టుచుండగా ఆ రాక్షసుడు జంకగా ఇంద్రపుత్రుని ఎదిరించెను. ఒకరినొకరు గెలుచు కోరికతో ఇరువురును యుద్ధము చేయుచుండగా అంతకంతకు వానరుని బలము పెరిగెను. మహిషాకృతి గల రాక్షసుని బలమంతయు అంతకంతయు క్షీణింపదొడిగెను. మతంగుడు వాలిని శపించుట. రామచంద్ర, రాక్షసుని బలము క్షీణించుట తెలుసుకుని వాలియు పిడికిలిపోటులతో వానిని సంహరించి ఆ దానవుని కళేబరమును చేతితో పైకెత్తి వేగముగా ఒక యోజనము దూరంన పడునట్లు విసిరివైచెను. ఆ రాక్షసుని నోట నుంచి స్రవించుచున్న నెత్తురు గాలివశమున మతంగాశ్రమమున పడెను. ఆ మౌని దానిని చూచి కోపముతో పరమ దుర్మార్గుడును మూర్ఖ జ్ఞానహీనుడును నాపై నెత్తురు వేసిన వాడెవడురా, ఎవడురా ఆ దుష్టబుద్ధి గల పాపాత్ముడు అనుచు బయటకు వచ్చి ప్రాణములు లేక పర్వతం వలె పడియున్న రాక్షసుని చూచెను. అతడు తన తపశ్శక్తిచే ఎవ్వడీ విధముగా చేసెనని చూచి వానరరాజు బలముచే మదించిన వాడై చేసిన పని ఇది అని తెలుసుకుని దీనిని విసిరివేసిన బలవంతుడైన వాలిని గూర్చి గొప్ప రోషముతో దుష్టబుద్ధితో రాక్షస శరీరమును బలిమినిక్కడ వైచి ఆశ్రమమునందున్న చెట్లను విరుగునట్లు చేసి నేలయంతయు నెత్తురు మాంసమును పడవేసి వనమును హేయముగా చేసిన పని చెరుపులవాడు ఈ వనమునందు ప్రవేశించినంతనే ప్రాణమును విడుచుగాక. నా ఈ గొప్ప ఆశ్రమము యొక్క యోజన దూరము. వానరరాజు వెనుకంజలేక దీనిని చేరినచో తక్షణమే తప్పక యముని మందిరమును చేరునుగాక. ఆ వాలికి సంబంధించిన వారలు వేగంగా విడిచిపొండు. అట్లా పోకుండా రేపు సూర్యోదయమైన పిమ్మట ఇందొక కోతి అయినా నాకు కనిపించినచో అబద్ధము కాదు, శపించి తిని సుమా. విడువక వేన వేల సంవత్సరములు శిలలై పడియుండెదరు. కన్నబిడ్డను వలె పెంచిన నా ఈ గొప్ప వనమునందు వానరులు దుడుకుతనముచే దుంపలను, పండ్లను, ఆకులను మోటుగా రూపుమాపుట తగునాయని ఇట్లు ముని శపింపగా మర్కట సమూహము భయపడి వాలిని సమీపించిరి. అతడును వారిని చూచి, మీరిట్లు పరిగెత్తుకు వచ్చితిరేమి? మనోహరమైన మతంగాశ్రమంన నివసించు వానరులారా, మీకచ్చట సుఖముగా లేదా? కారణమేమి అనుచున్న వాలికి వారలు ముని శపించిన విధమును వివరించిరి. అది విని వాలి భయంతో ముని వద్దకు వెళ్ళి చేతులు జోడించి, ఓ దయాశాలి, నన్ను క్షమింపుము అని మాటిమాటికి వేడుచున్నను కోపము వీడక మౌని ఆశ్రమంలోనికి ఎగెను. వాలియు మునిశాప భయం చేత తపించుచు అది మొదలిచ్చటికి రాకున్నాడు. ఈ పర్వతమును చూచుటకైనను వెనకాడును. అట్లతడిందు రాకుండుట తెలిసియుండుటచే రామచంద్ర, నేనిచ్చట నిర్భయంగా సంచరించుచుందును. అదిగో ఆ రాక్షసుని అస్థిపంజరము పర్వత సమానమై నిలబడియున్నది. శత్రువులను నశింపజేయువాడా, గొప్పవైన ఈ 7 వృక్షములను చూచితివా? కొమ్మలు వ్రాలుటచే పూర్తిగా చూచుటకు వీలుపడకున్నవి. ఈ గొప్ప వృక్షములను వాసవసుతుడైన వాలి ఒక్కొక్క దానిని తన భుజశక్తితో అనేక పర్యాయములు ఆకులు పువ్వులు లేకుండగా ఎవరి సహాయము లేకుండగానే చేయుచుండువాడు. వాలి యొక్క గొప్ప భుజబలమును గూర్చి చెప్పితిని గదా, నీవే విధముగా అతనిని చంపగలవో చెప్పుమనగా సుగ్రీవునితో లక్ష్మణుడు చిరునవ్వుతో నిట్లు చెప్పెను. కీర్తిగలవాడా సుగ్రీవ, రఘుకుల తిలకుడేమి చేసినా అతడింద్రసుతుని సంహరింపజాలునని నమ్మెదవు అనిన సూర్యపుత్రుడు లక్ష్మణ, ఇంద్రనందనుడు బలముచే నీ 7 వృక్షముల నవలీలగా నొక్కనొక్కటిగా ఛిద్రములందునట్లు పలుమార్లు చేసెను. తీక్ష్ణమైన ఒక్క బాణముచే రాముడు వీటియందు ఒక్క చెట్టును త్రుంచినచో గొప్ప బలవంతుడనియు వాలిని చంపుననియు నమ్మెదను. మరియు లక్ష్మణ, రాముడు కొండవంటి రాక్షసుని ఎముకలగూడును కాలితో తేలికగా 2 మార్ల విండ్ల ప్రమాణపు దూరము విక్రమముతో నెగజిమ్మినచో నమ్మెదను అని చెప్పియు కొంతసేపు తనలో తాను ఆలోచించి దశరథ పుత్రునితో నిట్లు పలికెను. రామచంద్ర, ఆ వాలి బలవంతుడు, భూమి యందు కీర్తింపబడిన బలపౌరుషములు గలవాడు, యుద్ధములందు జయింపరాని వాడు, ఆర్యశ్రేష్ఠుడా, గొప్ప బాహుబలము సాటిలేని విక్రమము గలవాడు, తిరస్కరింపబడిన శూర సమూహములు గలవాడు, దేవతల చేత అసాధ్యమని విడవబడిన కార్యములను కూడా వాలి నెరవేర్చెను. రఘుత్తమ, అందుచేతనే గదా గొప్ప భయమును పొంది నేనిచ్చట దాగి సంచరించదను. వాని యొక్క గెలవరాని పరాక్రమమును, చెనకని వాని యొక్క పౌరుషమును, తీక్ష్ణమైన క్రోధమును, వాని యొక్క మహాజవసత్వ సంపదలను మనస్సునందు తలచి అనుమానముతో నా వెంట ఈ గొప్ప వానరులు విడవక సేవించుచుండగా ఈ ఋష్యమూకమును విడవజాలకున్నాను. మానవనాథ, సుజనులచే పొగడబడునట్టి నిన్ను బోలిన మహానుభావుడైన మిత్రుని పొందుట చేతను మిత్రులయందు వాత్సల్యము గలవాడా హిమవత్ పర్వతము యొక్క ప్రాపు లభించినట్లు విచారమును విడిచిపెట్టి తిని. నీ యొక్క సమగ్ర ధైర్యమును, నీ స్వరూపమును, నీ యొక్క ప్రజ్ఞయును, నీ మాటల యొక్క సొంపును, నీదు గంభీరతను ఇన్నిటినీ చూచినచో నీవు నివురుగప్పిన నిప్పువలేనున్నావు. అయినను రామ, యుద్ధభూమి యందు నీ పరాక్రమమును కనులారా నేనెన్నడూనూ చూడలేదు గదా. గొప్ప బలశాలి అయిన వాలి చేసిన మహాద్భుత కర్మములెన్నింటినో నేను చూచితిని. అట్లగుటచే పెద్ద దిగులు పొంది యుంటినని సుగ్రీవుడు చెప్పగా రాముడు చిరునవ్వు చిందించు మొగము గల వాడే స్నేహితునితో నిట్లనెను. నా బలమును నీవు బుద్ధియందు ఈ విధముగా నమ్మవేని చూడుము, నీవు నమ్మునట్లు చేసెదను. శ్రీరాముడు దుందుబి కలేబరమును పాదమున చిమ్ముట అని సుగ్రీవుని ఓదార్చి ఇనవంశ దీపకుడు దుందుబి శరీరమును కాలి బొటన వ్రేలితో అవలీలగా దూదిని వలె 10 యోజనములు దాటి నేల మీద పడునట్లు చిమ్మెను. సూర్యపుత్రుడది చూచి రామునితో నిట్లనెను. రామ, ఇది వాలి ఎగరవేసినప్పుడు ఎంతయో మాంసముతో నిండి క్రొత్తగా చంపబడినదే యుండినది. పైగా వాలి యుద్ధమునందు చాలా శ్రమపడి ఉండెను. అందులను మద్యపానమత్తుడై ఉండెను. ఓ రఘురామ, ఇప్పుడిది శుష్కించి ఉండుటచే నేను నిన్ను నమ్ముటకు జంకుచున్నాను. అప్పుడది పచ్చిది, ఇప్పుడు ఎండి ఉన్నది. అందుచే మీ ఇద్దరి యందు గొప్ప బలము గలవాడెవ్వడో నమ్మకముగా చెప్పలేకున్నాను.
నీతో నిజము చెప్పితినయ్యా. ఈ వింటిని ఎక్కుపెట్టి బాణమును సంధించి గొప్ప బలంతో లాగి భూపాల ఒక్క వృక్షమును వేగంగా పడగొట్టితివేని నీవే ఎక్కువైన వాడవు అని నమ్మెదను. రాజకుమార, నిన్ను పరీక్షించుటకు నేను గోరుటలేదు. నా నమ్మకమునకే సుమా ఇది. ఇంకే విమర్శను చేయను సుమా. ఏనుగు తొండం వలె ఉన్న ఈ వింటిని వేగముగా సిద్ధపరిచి కఠినమైన బాణమును తొడిగి చెవిదాగా లాగి ఆ చెట్టు పడిపోవునట్లుగా అతివేగంగా విడువుము. గొప్ప తేజము గల వారిలో సూర్యుని వలెను, ధరణి యందుగల పర్వతములలో హిమవంతుని వలెను, నాలుగు కాళ్ల జంతువులలో సింహం వలెను ఓ పద్మాక్ష, మనుష్య సంఘములో నీవే అధికుడవు సుమా. కిష్కింధాకాండము 11వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.